Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా సింహరాశి వారికి ఈ సోమవారం ఒక ప్రత్యేకత కలిగిన రోజుగా చెప్పవచ్చు. ఎప్పటి నుంచో మిమ్మల్ని బాధిస్తున్న ఒక పెద్ద టెన్షన్, ఒక పెద్ద సమస్య ఈరోజు పూర్తిగా తొలగిపోబోతుంది. ఈ మార్పులు ఎలా జరగబోతున్నాయి, దాని ప్రభావం మీపై ఎలా ఉండబోతుంది, అలాగే ఈరోజు మీకు ఉన్నటువంటి లాభాలు, జాగ్రత్తలు, శుభ సూచనలు అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ ఐదవ రాశిలో మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకైతే వస్తారు. ఈ సింహరాశిలో ప్రత్యేకంగా చూసుకుంటే వీరి మనస్తత్వం అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సింహరాశి వారంటేనే ఒక సింహం లాంటి వారు. సింహరాశి వారు ఏ ముఖ్యమైన పనులు చేసినా కూడా ఇది సింహరాశి వ్యక్తే చేయగలడు అని అనిపించుకునేలాగా ఉంటాయి. అయితే సింహరాశి వ్యక్తులు ఏదైనా సరే సామాన్యంగా ఓటమిని ఒప్పుకునే వ్యక్తులు కాదు. వీరు ఎంత కష్టమైనా కూడా దాన్ని జయించేంత వరకు కూడా వదిలేటువంటి వ్యక్తులు కాదు. పట్టుదలకు వస్తే ఎంతవరకైనా కానీ ముందుకు వెళ్ళే వ్యక్తిత్వం కలిగిన వారని చెప్పవచ్చు. అయితే సింహరాశి వారు ప్రత్యేకంగా గత కొంతకాలంగా వీరికి కలిసి రాని పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదనుకున్నా కూడా దాంట్లో అనేక రకమైన ఆటంకాలు రావడము, అంతేకాదు కలిసి రావాల్సినటువంటి రోజుల్లో కూడా వీరికి ఎన్నో వ్యతిరేకాలను, కొన్ని చెడ్డ అనుభవాలను వీరు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అయితే ప్రత్యేకంగా ఈ సింహరాశి వారికి ఈరోజు వీరి మనస్తత్వం ఏ విధంగా ఉండబోతుందంటే, ఉదయం లేవగానే ఒక కొత్త ఉత్సాహం కలుగుతుంది. మనసులో ఒక ఆందోళన తగ్గిపోయినట్లు అనిపిస్తుంది. ఇవాళ ఏదో మంచి జరగబోతుంది అని ఒక భావన బలంగా ఉంటుంది వీరి మనసులో. అయితే వీరికి ప్రస్తుతం గత కొన్ని రోజులుగా ఒక సమస్య, ఒక టెన్షన్ మిమ్మల్ని బాగా కుంగదీస్తూ ఉన్నటువంటి పరిస్థితి. పనుల్లో ఆలస్యం, అప్పుల ఒత్తిడి, అలాగే సంబంధాల్లో విభేదాలు ఇవన్నీ కూడా భారం వేసినట్లు ఉన్నాయి. కానీ ఈరోజు ఆ భారాన్ని దించే సమయం వచ్చేసింది. సింహరాశి వారు ఈ రోజు నుంచి ప్రశాంతంగా ఉండేందుకు వీరికి ఒక పెద్ద సమస్య, ఒక పెద్ద బాధ కూడా క్లియర్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా మీరు అధైర్యపడకుండా, ఇబ్బంది పడకుండా ఇన్ని రోజులు నిలబడిన దానికి ఈరోజు మీకు ప్రత్యేకంగా మంచి జరగబోతుంది. ఈరోజు ప్రధాన అంశం టెన్షన్ పోవడం ఏ విధంగా ఉంటుందంటే, మధ్యాహ్నం తరువాత మీ యొక్క జీవితంలో ఒక శుభవార్త వస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. కొందరికి ఇది ఆర్థిక సమస్య ముగింపు కావచ్చు. మరికొందరికి కుటుంబంలో కలహాలు తగ్గిపోవచ్చు. ఏదైనా మీ యొక్క హృదయాన్ని భారం వేసినటువంటి ఆ టెన్షన్ పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాదు, ఒక ముఖ్యమైన పని విజయవంతంగా పూర్తి అవుతుంది. ఒక స్నేహితుడు లేదా బంధువు మీ యొక్క సమస్యను పరిష్కరించడంలో వారు ఎంతో తోడ్పడుతూ వారి వంతు కృషిగా మీకు వారి యొక్క సహాయ సహకారాలు అనేవి కూడా అందించేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో మీ యొక్క సంతాన విషయంలో కావచ్చు, లేదా మీకే కొన్ని శుభకార్యాలు కావచ్చు, కొన్ని శుభవార్తలు రావాల్సినటువంటివి చాలా వరకు ఉన్నాయి. కుటుంబంలో ఎవరికైనా ఒక ముఖ్యమైనటువంటి వివాహ బంధం ముడిపడడం, అలాగే ఎవరికైనా ప్రత్యేకంగా రావాల్సినటువంటి ధనం వచ్చే విషయంలో కావచ్చు, అంతేకాదు ప్రత్యేకంగా భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇబ్బందులు, వ్యతిరేకాలు ఎదుర్కొంటూ ఎవరి దారిన వాళ్ళు సమస్యలు పడుతూ ఉన్నవారికి కూడా ఈరోజు ప్రత్యేకంగా ఊహించని విధంగా అందులో కొన్ని పరిష్కారాలు జరగడము, మీ యొక్క స్నేహితులే కాకుండా మీ యొక్క బంధువులు కూడా మీకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాల్లో చొరవ తీసుకొని మీకు ఇబ్బంది లేకుండగా మీ యొక్క ప్రశాంతత కోసం వారు కూడా మీరు పడిన ఇబ్బందులు, మీరు పడుతున్నటువంటి సమస్యలను గమనించి వారు వంతు సహాయకారకంగా వారి యొక్క మాట సహాయం చేయడం వల్ల కూడా మీకు ఈరోజు కొన్ని పరిస్థితులైతే ఇబ్బందులైతే క్లియర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు ఆర్థికంగా కొన్ని సమస్యలు ఈరోజు ముగింపు పలకవచ్చు. ఏ విధంగా అంటే మీకు ఎప్పటి నుంచో రాకుండా ముడిపోయి పడిపోయినటువంటి ధనం తిరిగి రావచ్చు. అంతేకాదు, మీరు అప్పుల విషయంలో టెన్షన్స్ పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే మీకు సంబంధించిన ఒక స్నేహితుడు కానీ, లేదా మీ టాలెంట్ను లేదా మీ యొక్క వ్యక్తిగత విషయాలను గమనిస్తున్నటువంటి ఒక వ్యక్తి ఊహించని విధంగా మీకు అప్పు రుణం రూపంలో ఇచ్చి టెన్షన్ ఫ్రీగా కాస్త నిదానంగానే ఇవ్వు అంటూ ఒక మాట కూడా చెప్తూ మీకు కొంత మనసు ప్రశాంతతంగా ఉండేలా వారి యొక్క మాట అనేది మీకు ఉండబోతుంది. అది ఒక ముఖ్యమైన శుభవార్త రూపంలో వస్తుంది. మీరు ఎప్పటి నుంచో పడుతున్న ఇబ్బందులకు పరిష్కారం ఈరోజు ప్రత్యేకంగా జరగబోతుంది. అయితే ఈరోజు ఆర్థిక పరంగా ఊహించని ఊరటనిచ్చే లాభం మీకు ప్రత్యేకంగా వస్తుంది. అలాగే ఉద్యోగంలో మీకు గుర్తింపు, పై అధికారుల నుంచి ప్రశంసలు కూడా వస్తాయి. సింహరాశి వ్యక్తులకి గత కొంతకాలంగా తాము పడిన కష్టాలకు, తాము చేస్తున్నటువంటి పనికి సరైన గుర్తింపు లేక బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అలాంటిది ఈరోజు మీకు పెద్ద ఊరట లభించి మీ పై అధికారులు కూడా మిమ్మల్ని ప్రశంసించే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందం మరింత పెరుగుతుందని చెప్పాలి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీకు ఎన్ని మంచి విషయాలు జరగాలంటే కొన్ని చిన్న చిన్న విషయాలు, అలాగే మీరు పాటించవలసిన జాగ్రత్తలు కూడా చాలా ఉంటాయి. ఆ జాగ్రత్తలు పాటించినప్పుడే మనం అనుకున్న పని ఎంతో సులభంగా అవుతుంది. అలాగే మనం చిన్న తప్పు చేసినా, చిన్న మిస్టేక్ చేసినా కూడా ఆ పనిలో మళ్ళీ మనం అనేక విధాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు మీరు ముఖ్యంగా పాటించవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా ఇవే. టెన్షన్ పోయిందని అనవసరమైన ఖర్చులు చేయవద్దు. ఒక బాకీ పోయింది అని మీరు అనుకున్నంత లోపుట్లోనే మీరు మళ్ళీ తీసుకుంది కూడా ఇతరుల నుంచి ఒక చిన్న సహాయమే కాబట్టి మీరు ఆ విషయాన్ని గుర్తుంచుకొని ఆ యొక్క రుణాన్ని కావచ్చు, ఆ ఒక సమస్యని కావచ్చు, ఏ విధంగా తగ్గించుకోవాలి, ఏ విధంగా మీరు జాగ్రత్త పడాలి అనే దానిపైనే మీరు శ్రద్ధ పెట్టాలి తప్పించి, ఏదైతే సమస్య ఈ రోజుకి మనకు గడిచింది అనే ఆలోచనలో మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు పెద్ద సమస్యలను కూడా ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్త. కొత్త అప్పులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయవద్దు. ఇతరుల మాటలు నమ్మి నిర్ణయాలు తీసుకున్నారంటే మీరు ఖచ్చితంగా సమస్యలో పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది కూడా మీరు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అయితే ఈరోజు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతుందంటే, కొత్త ఒత్తిడి తగ్గడంతో ఆరోగ్య పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. కానీ తలనొప్పి, ఆందోళన కూడా తగ్గిపోతాయి. శరీరం, మనసు రెండు హాయిగా ఫీల్ అయ్యే విధంగా మీకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఈరోజు దూరం అవుతాయి. అయితే మీకు ఇంట్లో ఆనందం నెలకొనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్నేహితులతో గడిపే సమయం మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఒకరి నుండి అనుకోని సహాయం కూడా మీకు లభిస్తుందని చెప్పాలి. అయితే ఈరోజు ప్రత్యేకంగా మీకు కొన్ని విషయాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఈరోజు టెన్షన్ తొలగిపోవడంతో రాబోయే రోజుల్లో కొత్త ఆరంభానికి మార్గాలు వేస్తాయి. మీ జీవితంలో కొత్త అవకాశాలు కూడా చేరి మరింత ముందుకు వెళ్ళేందుకు, మీ యొక్క భవిష్యత్తు ముందుకు కదిలేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఇవన్నీ రావాలంటే కూడా మీరు ఈరోజు తప్పకుండా దైవ ఆశీర్వాదం మీపై బలంగా ఉండాలి. ఈరోజు శ్రీ శివుడు అంటే ఒక శివుని యొక్క ఆశీర్వాదం మీపై బలంగా ఉంటుంది. కాబట్టి సాయంత్రం శివాలయంలో గంగాజలంతో అభిషేకం చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. ఓం నమః శివాయ అనేటువంటి ఒక మంత్రాన్ని ప్రత్యేకంగా 111 సార్లు జపించడం వలన మీకు మరింత మంచి అవకాశాలు అయితే వస్తాయి. సింహరాశి వారికి సోమవారం ఒక పెద్ద రిలీఫ్ ఉండే డేగా చెప్పవచ్చు. ఎప్పటి నుంచో మీపై భారం వేసినటువంటి టెన్షన్ ఈరోజు పూర్తిగా తొలగిపోతుంది. జరిగేది ఊహించని విధంగా ఉంది. మీకు సంతోషం, ఆనందం కలిగిస్తుంది. ఈరోజు శుభప్రదమైనటువంటి రోజు కాబట్టి దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి.
ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా రాబోయే రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మరిన్ని వీడియోలు మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు చేరుతాయి. ఇది తప్పకుండా మీ సింహరాశి స్నేహితునికి కూడా తప్పకుండా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.